మనకి ఓపిక ఉండాలే కానీ పొటాటోస్తో థౌజండ్స్ ఆఫ్ రెసిపీస్ చేయొచ్చు. And this is one of my most favourite recipe, that is potato fry. First time నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసేయండి. అండ్ ఆల్సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఫుల్ రెసిపీ ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఇప్పుడైతే potato fry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక బిగ్ సైజ్ ఆనియన్ని తీసుకోండి. దీన్ని నీట్గా ఇట్లా పీల్ ఆఫ్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే కొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో అందుకే ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఒక 2 to 3 మిర్చెస్ని తీసుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకోండి. ఎప్పుడైనా కర్రీస్లో మిర్చీస్ని ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది గైస్. మిర్చి స్మెల్ కూడా బాగా వస్తుంది. సో ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ పొటాటో. ఈ పొటాటోని ఇట్లా పీల్ రిమూవ్ చేసేసుకోండి. నేనైతే ఒక 4 పొటాటోస్ని తీసుకున్నాను. 4 పొటాటోస్కి ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను అనమాట. సో ఈ పొటాటోస్ని వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. చూడండి, ఫస్ట్ దాన్ని అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ అలా కట్ చేసుకోండి. అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దానిని సన్నగా ఫింగర్స్ లాగా కట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ వస్తుంది. అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా ఫింగర్స్ లాగా కట్ చేసుకోండి. అది ఎక్కువ లావుగా ఉండకూడదు, లావుగా ఉంటే తొందరగా ఫ్రై అవ్వదన్నమాట. సో సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఈ పొటాటో ఈ పీసెస్ అన్నిటిని దానిలో వేసేసి నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో తాలింపు దినుసులని వేయండి. తాలింపు దినుసులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 ఎండుమిర్చీలని తీసుకోండి. ఎండుమిర్చిని 2 ముక్కలుగా చేసి సో దాన్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని అది మంచిగా ఫ్రై అయ్యేలాగా చూడండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 2 to 3 spoons of పల్లీలని తీసుకోండి. పల్లీలు వేసుకుంటే అది మంచి స్మెల్ అయితే వస్తుంది గైస్. potato fry చాలా బాగుంటుంది పల్లీలు వేయడం వల్ల. ఇప్పుడు అది ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత, ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దు, సో 2 మినిట్స్ చాలు. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, సో అవి యాడ్ చేసుకోండి. అది కూడా కొద్దిగా మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు మిర్చీస్ని కూడా యాడ్ చేసుకోండి. సో దాన్ని కూడా ఒకసారి అట్లా మిక్స్ చేసేసి ఇప్పుడు కరివేపాకుని తీసుకోండి. దాన్ని కూడా నీట్గా వాష్ చేసేసి దానిలో వేయండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. సో దాన్ని మొత్తాన్ని మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు అట్లా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఈ పొటాటో పీసెస్ ఉన్నాయి కదా, సో ఆ పీసెస్ని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దాన్నంతా మొత్తాన్ని మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయండి. నెక్స్ట్ మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ మనం ముందుగానే వేసుకోవాలి, మధ్య మధ్యలో కొంచెం కొంచెం అట్లా యాడ్ చేసుకుంటూ ఉంటే అది లోపల ముక్క లోపలికి వెళ్ళదన్నమాట. సో ఫస్టే యాడ్ చేసేసుకోవాలి, మీకు ఎంత కావాలో అంత చూసుకొని. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేయండి. నేను ఆల్మోస్ట్ అన్ని రెసిపీస్లో ధనియా పౌడర్ అనేది యూజ్ చేస్తాను, అది చాలా మంచిది కూడా హెల్త్కి. అండ్ ఇది మనకి మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది. ఏదో ఒక ఫామ్లో ధనియా పౌడర్ డైలీ తీసుకోవాలి. సో నేను ఇట్లా కర్రీస్లో యూజ్ చేసేస్తూ ఉంటాను. సో దాన్ని మిక్స్ చేసేసి ఒక 10 to 15 minutes పాటు అట్లా ఫ్రై అవనివ్వండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అట్లా తిప్పుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మీరు దాంట్లో ఎంత కారం కావాలంటే అంత వేసుకోండి, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, హాట్ హాట్గా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 గార్లిక్ని తీసుకోండి. దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా దంచండి, అంటే ఫుల్గా మొత్తం పేస్ట్ లాగా చేసేద్దు, అట్లా కొద్దిగా దంచి ఇప్పుడు దానిలో కర్రీలో యాడ్ చేయండి. గార్లిక్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేయండి. కారం వేసిన తర్వాత కర్రీని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, టేస్ట్ అయితే పోతుంది. సో ఒక్క 2 మినిట్స్ ఉంచితే చాలన్నమాట. ఇప్పుడు పైన కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఫైనల్గా potato fry recipe అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ టైం పొటాటో ఫ్రైని ఇలా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో నేనైతే డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. So stay tune for more videos and please subscribe the channel guys. And also I hope you like it guys. Bye.